రోడ్లు రెండు సైడ్లు కూడా ఈ టౌన్ కేస్తే ఈ టౌన్ ఇంప్రూవ్మెంట్ అనేది జరగలేదు. చిన్న రామకుప్పం మండలమైనా కూడా ఒక చిన్న విలేజ్ లాగానే ఉండిపోయింది తప్ప అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి దయ ఉంచి నెక్స్ట్ జన్మదినం మనం జరుపుకోవాల్సింది బస్ స్టాండ్ లో మనం అందరం కూడా కలిసి పనులు చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఏర్పాటు చేసుకుని ఇదంటా ఉన్నారు, అట్లంతా ఏమీ అవసరం లేదు, అందరూ కలిసి చేద్దామని అని చెప్పడం జరిగింది.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఏ పని అప్పచెప్పినా నేను ఒక సైనికుడిలాగా పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. నాకు ఆయన చెప్పితే అది శాసనంలాగా పాటించేటటువంటి వ్యక్తిని మొదటి నుంచి కూడా. సో అందులో భాగంగానే ఎప్పుడూ పార్టీకి పనిచేసుకుంటున్న నన్ను గుర్తించి శాసన మండలి సభ్యుడిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన, గెలిచిన తర్వాత మళ్ళీ ఆయన సొంత నియోజకవర్గానికి పనిచేసే అవకాశం ఇచ్చిన, ఇప్పుడు మళ్ళీ శాసన మండలి విప్పుగా అవకాశం ఇచ్చిన, ఎప్పుడైనా సరే రాముడికి హనుమంతుడిలాగా చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం సేవ చేసే భాగ్యం ఉండాలని ఎప్పుడూ కోరుకుంటా. ఆయన ఇచ్చేటటువంటి పనిని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మన నిర్వహించడానికి నేను కృషి చేస్తూ ఉంటాను. సో ఈరోజు నాకు కూడా అభినందనలు చెప్పిన వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఇది కూడా మన కుప్పం నియోజకవర్గానికి దక్కిన గౌరవం కింద నేను భావిస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశం కూడా, ఈ అవకాశం ద్వారా కూడా కుప్పం నియోజకవర్గంలో ఇంకా ఏం కార్యక్రమాలు చేయొచ్చు అనే దాని మీద కూడా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, మనమందరం నిజంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా పూర్వ మనకి అభివృద్ధితో పాటు ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశాలు మన నియోజకవర్గానికి, అట్లాగే ముఖ్యంగా రామకుప్పం మండలానికి ఈరోజు ఎయిర్పోర్ట్ కానీ, ఇండస్ట్రియల్ సెజ్ కానీ, అలీప్ వాళ్ళకి సంబంధించి ఒక శంకుస్థాపన కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే చేస్తారు వచ్చిన తర్వాత. అట్లాగే ఇంకొక ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ కావచ్చు, ఇక్కడే ఈ రామకుప్పం మండలంలోనే మీరు రాసి పెట్టుకోండి, మినిమం ఐదు నుంచి పదివేల మందికి ఉపాధి కల్పించే దిశగా నెక్స్ట్ రెండు సంవత్సరాల్లో, రాబోయే రెండు సంవత్సరాల్లో ఐదు నుంచి పదివేల మందికి ఉపాధి దొరికే విధంగా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రూపొందిస్తున్నారు.
కాకపోతే ఆ అభివృద్ధి ఫలాలను అందుకునే విధంగా మనం కార్యాచరణ రూపొందించుకొని పార్టీ బలోపేతం అవుతూ మనం బలోపేతం అవుతూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఐదు నెలల్లో అయిపోతున్నట్టు భావిస్తున్నారు. చాలామంది గవర్నమెంట్ ఇంకేదో ఐదు నెలలు అయిపోతుంది అన్నట్టు భావిస్తూ ఉన్నారు. అందరూ కొంచెం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, మనకి నాలుగు సంవత్సరాల ఆరు నెలలు గవర్నమెంట్ ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. నాయకులందరూ తెలుగుదేశం పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. దానికి నేను ఏమేమి కావాలనేది సూచనలు, సలహాలు మీ అందరి దగ్గర తీసుకొని ముందుకు వెళతామనేది కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ రామకుప్పం మండలంలో బలమైన నాయకు కొన్ని వందల మంది రోజుకి ఆయన ఆఫీస్ దగ్గర, అసెంబ్లీ గేట్ల దగ్గర పడిగాపులు కాస్తూ చూశాను. అంటే అంతకుముందు చూశాను, నిన్న లేటెస్ట్గా జరిగిన పది రోజుల సమాచారం చెప్తున్నాను నేను. అంటే కొన్ని వందల మంది గేట్లలోకి రానీక, వచ్చిన లోపలికి వచ్చిన కలిసేదానికి అవకాశం దొరక్క, అంటే సార్ బిజీగా ఉండటం వల్ల, సీఎం గారు చాలా బిజీగా ఉండటం వల్ల ఒక్క సెకండ్ అట్లా ఆయన దగ్గర నమస్కారం.
కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్సీ వర్యులు సిపి కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి రామకుప్పం మండలం నుంచి ఇచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, మహిళలకి, పత్రికా విలేకరులకి, యువతకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు నా జీవితంలో మరవలేనంత సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఒక స్వామి చెప్పినట్లు ఒక చిన్న కుటుంబం మాది. ఆ కుటుంబంలో పెరిగి తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యులుగా మా నాన్న, మా చిన్నాన్న కూడా, మా గ్రామస్తులు కూడా చాలా మంది ఆ రోజు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా.
సార్ ఒక నిమిషం అయిపోయింది, తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది. దయచేసి అందరికీ అవకాశం ఉంటుంది. ఒక లైన్ లో వస్తే క్రమశిక్షణతో బాగుంటుంది. ఎంతో మంది నుండి తెల్లవారు నుండి మీరు కాసుకున్నారు. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వస్తే ఫోటోలు దిగచ్చు. ఒకేసారి అందరూ వస్తే వచ్చే కార్యక్రమం పూర్తి అయ్యలేదు. దయచేసి ఒక సైడ్ నుండి.